Kodumur T D P incharge Vishnuvardhan Reddy, M L A Boggula Dastagiri, జిల్లా కలెక్టర్, ఎంఆర్ఓలు బి తాండ్రపాడు గ్రామస్తులకు మూడు సెంట్లు చొప్పున ఇంటి స్థల పట్టాలు ఇచ్చేలాగా చొరవ చూపాలి. మూడు వందల నలభై నాలుగు సర్వే నెంబర్లో ఖాళీ స్థలమైన ప్రభుత్వ భూమిలో బి తాండ్రపాడు గ్రామస్తులకు పట్టాలు ఇవ్వాలి. కొందరు ఆక్రమించే ప్రయత్నంతో ఉండడంతో బి తాండ్రపాడు గ్రామస్తులు కాపాడుతున్నారు. మూడు వందల నలభై నాలుగు సర్వే నంబర్ నందు స్థలాలను ఆక్రమించకుండా కాపాడుకునేందుకు బి తాండ్రపాడు గ్రామస్తులు ఆ స్థలంలోనే శిబిరం ఏర్పాటు చేసుకుని తిష్ట వేసుకుని కూర్చున్నారు. ఈరోజు పేరుపోగు లక్ష్మణ శిబిరాన్ని సందర్శించి వారికి అండగా నిలిచారు, మనోధైర్యాన్ని నింపారు. ప్రజల సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్కి వినతి పత్రం అందజేస్తాం. కోడుమూరు నియోజకవర్గ T D P incharge D Vishnuvardhan Reddy, M L A Boggula Dastagiri, collector, ఎంఆర్ఓలు చొరవ తీసుకొని బి తాండ్రపాడు గ్రామస్తులకు మూడు సెంట్లు చొప్పున ఇంటి స్థల పట్టాలు ఇవ్వాలని కోరారు. కర్నూలు మండలం బి తాండ్రపాడు గ్రామ పరిధిలో ఇతరులు కొట్టాలు వేసుకుని కొంత భూమిని ఆక్రమించారని, మరికొంత భూమిని ఆక్రమించే ప్రయత్నంలో ఉన్నారని సర్వజన ఐక్య వేదిక వ్యవస్థాపకులు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు, టీడీపీ సీనియర్ నేత పేరుపోగు పెద్ద లక్ష్మణ తెలిపారు. ఈరోజు కర్నూలు రూరల్ మండలం బి తాండ్రపాడు గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ మూడు వందల నలభై నాలుగులో ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూమిని బి తాండ్రపాడు గ్రామస్తులకు మూడు సెంట్లు చొప్పున ఇవ్వాలని, ఇతరులు ఆక్రమిస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
రకరకాలుగా మరి కొన్ని ఫేక్ డాక్యుమెంట్లతో ఇక్కడ ఈ యొక్క స్థలాల్లో చేరుకొని తిష్ట వేసుకున్నారు. అట్లాంటి వాటిని తొలగించి మరి ప్రభుత్వ యంత్రాంగం, తహసీల్దార్ గారు కూడా రెవెన్యూ యంత్రాంగం చొరవ చూపి మరి గ్రామస్తులకు అందరికీ కూడా న్యాయం చేయాలి. ఖచ్చితంగా ఈ స్థలం పోతే ఇక దిక్కే లేదు అని చెప్పేసి గ్రామస్తులు ఊరికి పక్కన ఉంది, మా పొలిమారలు ఉంది, మా భూమి మా హక్కు, మరి ఇతరులకు అందరికీ తీసుకెళ్తున్నారు అని చెప్పేసి మరి ఇక్కడ కూర్చోవడం జరిగింది. మరి ధర్నా చేసుకుంటగా టెంట్ వేసుకొని మేము ఎంతో ఆశతో ఇక్కడ వచ్చామని చెప్పేసి ప్రజానీకమంతా కూడా ఈ మీడియా వాళ్ళకు కూడా తెలియజేశారు. ఇక్కడ అంతే అంతేకాకుండా ఈ యొక్క ప్రజానీకం ఎవరిపైన అయితే ఆశలు పెట్టుకున్నావో కలెక్టర్ గారి పైన, మరి ఈ నియోజకవర్గ బాధ్యులైనటువంటి డి విష్ణువర్ధన్ రెడ్డి గారి పైన, మరి ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు బొగ్గుల దస్తగిరి గారి పైన, మరి స్థానికంగా ఈ మండలానికి తహసీల్దార్ గారు రెండో దఫా వచ్చినటువంటి రమేష్ బాబు గారి పైన మరి ఆశలు పెట్టుకొని మరి ఇక్కడ ఎదురు చూస్తూ ఈ స్థలాన్ని కాపాడుకుంటూ ఇతరులు మరి కబ్జా చేస్తుంటే మరి నిలబెట్టుకోవడం జరిగింది. మరి గత శనివారం నుంచి మొదలుకుంటే ఇప్పటికి ఆదివారానికి మరి తొమ్మిది రోజులు అవుతున్నా మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ అధికారులు చొరవ చేపట్టి ఇక్కడ సర్వేలు కానీ మరి ఇక్కడ వీళ్ళకి ఏదైనా మరి వాళ్ళకు నీళ్లు నిప్పులు లేకుండా ఇక్కడ నిరీక్షించి కూర్చున్నారు. ధర్నాకి వాళ్ళని పరామర్శించడం కానీ వీళ్ళ కోరిక ఏమని కూడా అడగడానికి కూడా రాలేదు. మరి చంద్రబాబు నాయుడేమో మన ప్రియతమ ముఖ్యమంత్రి మరి ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు అందరికీ పట్టణ వాసులకు రెండు సెంట్లు, మరి పల్లెవాసులకు మూడు సెంట్లు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యాచరణను అమలు చేసే కాడ ప్రభుత్వ అధికారులు చొరవ చూపాలని చెప్పేసి మేము వారిని కోరుతున్నాం.